ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో అన్ని విషయాలను బహిర్గతం చేయాల్సిందే అని ఎస్బీఐకి Supreme Court స్పష్టం చేసింది. మార్చి ఇరవై ఒకటిలోగా వివరాలు అందించాలని ఆదేశాలు జారీ చేసింది.
ఎలక్టోరల్ బాండ్ల విషయంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీరుపై Supreme Court మళ్లీ మండిపడింది. స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ బాండ్ల నెంబర్లను కేంద్ర ఎన్నికల సంఘానికి ఇవ్వకపోవడంపై బ్యాంకును Supreme Court తప్పుపట్టింది. నెంబర్లతో సహా అన్ని వివరాల్ని ఈసీకి ఇచ్చి మార్చి ఇరవై ఒకటిలోగా తమకు అఫిడవిట్ని సమర్పించాలని ఎస్బీఐని ఆదేశించింది. బాండ్ల విషయంలో ఎస్బీఐ సెలెక్టివ్గా ఉండకూడదని తేల్చి చెప్పింది Supreme Court. దీనికి సంబంధించిన ప్రతి సమాచారం బయటకు రావాలని ఆదేశించింది. అన్ని వివరాలు బయట పెట్టాల్సిందేనని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఏ దాత ఏ పార్టీకి ఎంత ఇచ్చారనే విషయాన్ని తెలియజేసే యూనిక్ నెంబర్లతో పాటు అన్ని వివరాల్ని ఎస్బీఐ ఈసీకి ఇవ్వాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయంలో ప్రజల అన్ని సందేహాలు తీర్చాల్సిన బాధ్యత ఎస్బీఐపై ఉందని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. ఎన్నికల బాండ్లకు సంబంధించిన పూర్తి వివరాల్ని నెంబర్లతో సహా ఈసీకి ఇచ్చేశామని చెబుతూ మార్చి ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల్లోగా Supreme Court లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఎస్బీఐ చైర్మన్ను ధర్మాసనం ఆదేశించింది. వివరాలు అందిన వెంటనే వాటిని ఎన్నికల సంఘం తమ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని స్పష్టం చేసింది. ఎన్నికల బాండ్లను రద్దు చేస్తూ ఫిబ్రవరిలో Supreme Court సంచలన తీర్పు వెల్లడించింది.